Hi friends, welcome to my YouTube channel SR Maths Logics. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్గా స్టాఫ్ నర్సు ప్రొవిజనల్ మెరిట్ జాబితా విడుదల అంటూ న్యూస్ రావడం జరిగింది. రేపటి నుంచి 6వ తేదీ వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ 1:1.25 నిష్పత్తిలో అభ్యర్థులకు పిలుపు. ప్రొవిజనల్ జాబితా ఎంపిక జాబితా కాదని స్పష్టీకరణ. 7094 స్టాఫ్ నర్సు పోస్టుల భర్తీకి సన్నాహాలు. స్టాఫ్ నర్సు పోస్టుల మెరిట్ జాబితాలను Medical and Health Service Recruitment Board సభ్య కార్యదర్శి గోపీకాంత్ రెడ్డి గురువారం విడుదల చేశారు. ఈ నెల 18వ తేదీ విడుదల చేసిన రాత పరీక్షల ఫలితాలపై అభ్యంతరాల పరిశీలన అనంతరం ఈ జాబితాలను ప్రకటించినట్లు ఆయన వెల్లడించారు. ప్రొవిజనల్ మెరిట్ లిస్టు ఆధారంగా 1:1.25 నిష్పత్తిలో అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయాలని నిర్ణయించామని తెలిపారు. మొత్తం స్టాఫ్ నర్స్ పోస్టులకు 40,936 మంది దరఖాస్తులు చేశారు. అందులో 38,674 మంది రాత పరీక్ష రాశారు. వారిలో నుంచి 8,892 మందిని సర్టిఫికేట్ వెరిఫికేషన్లకు పిలిచినట్టు ఆయన వివరించారు. శనివారం 30వ తేదీ నుంచి వచ్చే నెల 6వ తేదీ వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహిస్తామని చెప్పారు. వెరిఫికేషన్ ఎక్కడంటే Excise Academy for State of Telangana East 120/P, Saint Michael Colony, Abhyudaya Nagar Colony, Bandlaguda Jagir, హైదరాబాద్లోని సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. దరఖాస్తుదారులు ఒరిజినల్ సర్టిఫికెట్లతో పాటు డాక్యుమెంటరీతో పాటు వాటికి సంబంధించిన రెండు సెట్ల జిరాక్స్ కాపీలను తీసుకురావాలి. అలాగే వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసిన దరఖాస్తు ఫారం పీడిఎఫ్ వెంట తీసుకురావాలి. ఎవరెవరు ఏ ఏ సర్టిఫికెట్లు తీసుకురావాలంటే ఆధార్ కార్డు, పుట్టిన తేదీ రుజువు సర్టిఫికేటు, ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ వర్తించేలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన కమ్యూనిటీ సర్టిఫికేట్ తీసుకురావాలి. నాన్ క్రీమీలేయర్ సర్టిఫికేట్ అందించని బీసీలను ఓసీలుగా పరిగణిస్తారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ క్లెయిమ్ చేసేవారు స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ తీసుకురావాలి. దివ్యాంగుల సదరం సర్టిఫికేటు తీసుకురావాలి. స్థానికతను తెలిపే సర్టిఫికెట్లు, జిఎన్ఎం లేదా బీఎస్సీ నర్సింగ్ సర్టిఫికెట్లు, Telangana Nursing Council registration certificate, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో వెంట తీసుకురావాలి. నిర్ణీత రోజులో సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయం ఈ నెల 30వ తేదీ నుంచి వచ్చే 6వ తేదీ వరకు ప్రతిరోజు మూడు సెక్షన్లలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహిస్తారు. ప్రతి సెషన్లో 400 మంది నుంచి 500 మంది సర్టిఫికెట్లను పరిశీలిస్తారు. ఈ మేరకు అభ్యర్థులకు ఇప్పటికే సమాచారం ఇచ్చారు. మొదటి సెషన్ ఉదయం 9:15 నిమిషాల నుంచి 11:15 గంటల వరకు. రెండో సెషన్ మధ్యాహ్నం 12 నుంచి 2 గంటల వరకు. మూడో సెషన్ మధ్యాహ్నం 3 నుంచి 5 గంటల వరకు. ఒరిజినల్ సర్టిఫికెట్లు లేకుంటే అభ్యర్థిత్వం రద్దు. సర్టిఫికెట్ల వెరిఫికేషన్కు రాకపోవడం లేదా ఒరిజినల్ సర్టిఫికెట్ తీసుకురాకపోతే వారి అభ్యర్థిత్వం రద్దు చేస్తారు. ప్రొవిజనల్ జాబితాలు ఎంపిక జాబితా కాదని గోపీకాంత్ రెడ్డి స్పష్టం చేశారు. కాగా 7,094 స్టాఫ్ నర్సు పోస్టుల భర్తీ చేశారు. సర్టిఫికెట్ వెరిఫికేషన్ వచ్చిన వారిలో అనర్హులుండి పోస్టుల కంటే తక్కువ మంది మాత్రమే అర్హత సాధిస్తే తమ వద్ద ఉన్న అర్హులకు జాబితాల నుంచి మరికొందరిని పిలుస్తామని ఆయన తెలిపారు. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే, కానిస్టేబుల్ నియామకాలను కంప్లీట్ చేయాలి. గోదావరి ఖనిలోని ఎంపికైన అభ్యర్థుల నిరసన. కానిస్టేబుల్ నియామక ప్రక్రియ పూర్తి చేయాలని ఎంపికైన అభ్యర్థులు గురువారం గోదావరి ఖని జవహర్లాల్ స్టేడియంలో ప్లకార్డులు పట్టుకొని నిరసన తెలిపారు. 2022లో వెలువడిన కానిస్టేబుల్ నోటిఫికేషన్ నియామకాలు పూర్తి కాలేదని, ఎంపికైన వారికి వెంటనే మెడికల్ టెస్టులు నిర్వహించాలని, ట్రైనింగ్ స్టార్ట్ చేయాలని కోరారు. ఉద్యోగాలు పొందిన 6 నెలలు గడుస్తున్నా వారి కారణాలతో నియామక ప్రక్రియ ముందుకు సాగడం లేదని వాపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా 16,574 ఉద్యోగాలకు నోటిఫికేషన్ వేయగా రామగుండం కమిషనరేట్ పరిధిలో పలువురు సర్వీసులకు సంబంధించిన 750 మంది ఉద్యోగాలు సాధించామని తెలిపారు. సర్టిఫికెట్ వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయిన 6 నెలలు అవుతోందని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించింది, వెంటనే ప్రక్రియ పూర్తి చేయాలని విజ్ఞప్తి చేశారు. నిరసన తెలిపిన వారిలో అభ్యర్థులు రఘు, వినోద్, వివేక్, అజయ్, రియాజ్ తదితరులు ఉన్నారు. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే, ఫిబ్రవరి 28 నుంచి ఇంటర్ పరీక్షలు అంటూ న్యూస్ రావడం జరిగింది. మార్చి 19 వరకు ఎగ్జామ్స్, ఫిబ్రవరి 1 నుంచి ప్రాక్టికల్స్. టైం టేబుల్ రిలీజ్ చేసిన ఇంటర్ బోర్డు తొలిసారిగా first year English practical. Telangana intermediate వార్షిక పరీక్షలపై టైం టేబుల్ను విడుదలైంది. వచ్చే ఏడాది ఫిబ్రవరి 28 నుంచి మార్చి 19 వరకు పరీక్షలు నిర్వహించనున్నట్లు ఇంటర్ బోర్డు గురువారం వెల్లడించింది. ఫిబ్రవరి 28 నుంచి ఫస్ట్ ఇయర్, ఫిబ్రవరి 29 నుంచి సెకండ్ ఇయర్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఎగ్జామ్స్ నిర్వహిస్తామని పేర్కొంది. ఫిబ్రవరి 1 నుంచి 15 వరకు ఇంటర్ సెకండ్ ఇయర్ విద్యార్థులకు ప్రాక్టికల్ పరీక్షలు, జనరల్, వొకేషనల్ కోర్సులు నిర్వహించనున్నారు. Thank you for watching. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thank you everyone.